H P Neverstop Laser one thousand, M F P twelve hundred మరియు H P Laser N S ten twenty, M F P one thousand five printer సిరీస్లలో పేపర్ జామ్ను ఎలా పరిష్కరించాలి? కంట్రోల్ ప్యానెల్లో పేపర్ జామ్ లోపం ప్రదర్శించినప్పుడు పేపర్ జామ్ను పరిష్కరించండి. అటెన్షన్! పేపర్ మరియు రెజ్యూమ్ లైట్లు ఆన్లో ఉంటే ఇన్పుట్ ట్రే ప్రాంతంలో జామ్ల కోసం తనిఖీ చేయండి. అటెన్షన్ మరియు పేపర్ లైట్లు ఆన్లో ఉంటే ఇమేజింగ్ డ్రమ్ ఏరియాలో జామ్ల కోసం తనిఖీ చేయండి. అవుట్పుట్ ట్రే నుండి అన్ని కాగితాలను తొలగించండి. ప్రింటర్ ఆన్లో ఉన్నప్పుడు పవర్ కార్డ్ను డిస్కనెక్ట్ చేయండి. మీ ప్రింటర్కు స్కానర్ ఉంటే దానిని పైకి ఎత్తండి. తర్వాత పైనున్న మూతను తెరవండి. ఇమేజింగ్ డ్రమ్తో పనిచేస్తున్నప్పుడు డ్రమ్ యొక్క ఉపరితలాన్ని తాకకుండా ఉండండి. ప్రింటర్ నుండి ఇమేజింగ్ డ్రమ్ను తొలగించడానికి హ్యాండిల్ను లాగండి. ఆపై దాన్ని పక్కన పెట్టండి. ఇన్పుట్ ట్రే మూతను తొలగించి ఇన్పుట్ ట్రేలోని అన్ని కాగితాలను తొలగించండి. ప్రింటర్ లోపల నుండి అన్ని కాగితాలను తొలగించండి. ఇమేజింగ్ డ్రమ్ను ప్రింటర్లోకి జార్చండి. పై మూతను మూసివేసి మీ ప్రింటర్కు స్కానర్ ఉంటే దానిని కిందికి దించండి. పవర్ కార్డ్ను తిరిగి కనెక్ట్ చేయండి మరియు ప్రింటర్ స్వయంచాలకంగా ఆన్ అవుతుంది. అలా కాకపోతే ప్రింటర్ను ఆన్ చేయండి. గరిష్ట పూరక పరిమితి మించకుండా ఇన్పుట్ ట్రేలోని కాగితాలను లోడ్ చేయండి. పేపర్ స్టాక్ను తాకుతున్న ఏదైనా గైడ్లా ఉంటే దానిని సర్దుబాటు చేయండి. ఆపై ఇన్పుట్ ట్రే మూతను మళ్లీ ఇన్స్టాల్ చేయండి. ప్రింటర్ నిష్క్రియంగా మరియు నిశ్శబ్దంగా ఉండే వరకు వేచి ఉండండి. ఆపై మళ్లీ పత్రాన్ని ముద్రించండి. సమస్య కొనసాగితే ప్రింటర్ సర్వీస్ చేయండి. సర్వీస్ మరియు వారంటీ ఎంపికల కోసం HP సంప్రదించండి.